Hello everyone, welcome back to Anveeksha Collections. బయట సమ్మర్ చాలా హాట్గా ఉంది కదండి. ఇంట్లో ఉంటే అంత తెలియట్లేదు కానీ బయటకు వెళ్తే మాత్రం టూ మచ్గా ఉంది. బయటకు వెళ్ళొచ్చామంటే మాడిపోయి వచ్చినట్టే అవుతుంది. బట్ కొన్నిసార్లు ఫంక్షన్కి వెళ్ళడానికి, చిన్న చిన్న అకేషన్స్ వెళ్ళడానికి అయితే తప్పట్లేదు కదండి. సో అలాంటప్పుడు ప్రతిసారి శారీ కట్టుకుని వెళ్ళాలంటే కూడా మనకు కొంచెం ప్రాబ్లమ్గా ఉంటుంది. సో అలాంటప్పుడు చిన్నగా ఏమన్నా మనకి ఇలా నైస్ partywear cotton dresses వేసుకుంటే మాత్రం హాయిగా కంఫర్టబుల్గా ఉంటుంది. లుక్ కూడా మనకు కొంచెం రిచ్ లుక్లో ఉంటుందన్నమాట. సో అలాంటి partywear dresses తో అయితే ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసానండి. So nice partywear hundred percent pure cotton dresses అండి. నైస్ యోక్ పార్ట్ అంతా ఇలా మనకి థ్రెడ్ వర్క్ తోటి వస్తుందన్నమాట. ఓకే, దుపట్టా అండ్ బాటమ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్లో డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. బిగ్ సైజ్ దుపట్టా వస్తుందండి మనకి ఇలా. ఓకే, టాప్ అండ్ బాటమ్ రెండింటికి మనకి పాకెట్ ఉంటుందన్నమాట. బాటమ్ కూడా ఇలా వస్తుందండి మనకి. బాటంలో కూడా చక్కగా నీట్గా పాకెట్ తోటి అయితే వస్తుందన్నమాట బాటమ్ కూడా. సో బాగుంది కదండి డ్రెస్. నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి నైస్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఎగ్జాక్ట్గా మీకు అంటే brick red colour, brick orange colour అని చెప్పొచ్చు అనమాట. సో అదే కలర్లో ఉందండి. యోక్ పార్ట్ అంతా మాత్రం మనకి ఇలా వర్క్ వచ్చింది అనమాట, థ్రెడ్ వర్క్ తోటి వచ్చింది. ఓకే, మా దుపట్టా వచ్చేసి ప్యూర్ cotton అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ cotton. ఇలా మనకి కాంట్రాస్ట్ ఈ కలర్కి బ్రౌన్ కలర్, ఇట్లా చాక్లెట్ బ్రౌన్ కలర్లో కాఫీ కలర్, కాఫీ కలర్లో కాంట్రాస్ట్ వచ్చింది. ప్యాంట్ కూడా ఇదే ప్రింట్ తోటి మనకి ప్యూర్ cotton లో ప్యాంట్ వచ్చింది అనమాట. లార్జ్ అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే ఈ కలర్ కాంబినేషన్ బుక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ ఎక్సెల్లోనే అండి ఇది. X L and large two size వాళ్ళు బుక్ చేసుకోండి. So nice dark green colour అండి ఇది. ఓకే, బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఓకే, కుర్తీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఓకే, టాప్ వచ్చేసి ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి టాప్ అంతా. ఓకే, ప్యూర్ cotton అండి. ఇక్కడ మనకి మెన్షన్ కూడా చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ cotton అని చెప్పేసి. ఓకే, టాప్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. కింద అన్నిటికీ ఇలా మనకి డిజైన్ వస్తుందండి. కింద బార్డర్లో అన్నిటికీ ఇలా వస్తుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి దీనికి వచ్చేసి మనకి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఓకే, కాంట్రాస్ట్ కలర్లో పింక్ కలర్ ఇలా బాటమ్ చూపిస్తాను చూడండి నేను. ఇలా వచ్చింది బాటమ్. అన్నిటికీ పాకెట్స్ ఉంటాయండి మనకి. ఓకే, వన్ సైడ్ పాకెట్ ఉంటుంది. ఓకే, టాప్కి కూడా పాకెట్ ఉంటుంది మనకి. ఓకేనా, టాప్కి కూడా మనకి చక్కగా పాకెట్ ఉంటుంది. ఓకే, బిగ్ సైజ్ పాకెటే ఉందండి. ఓకేనా, ఇది కూడా లార్జ్ అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే బుక్ చేసుకోండి. దీని దుపట్టా వచ్చేసి మనకి సేమ్ ఇందాక బాటమ్ చూసి చూపించాను కదా, అదే దాంట్లో మనకి ఇలా ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. కింద వచ్చేసి ఇవి బార్డర్స్ అనమాట. ఫోర్ సైడ్ మనకి ఇలా బార్డర్స్లో వస్తాయి అన్నమాట. ఓకే, లార్జ్ అండ్ ఎక్సెల్ అంటే ఇది యాక్చువల్లీ ఎక్సెల్ సైజ్లో ఉందండి, బట్ లార్జ్ సైజ్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి.
ఓకే, ఇలా ఉంటుంది మనకి బాటిల్ గ్రీన్ కలర్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది మనకి. బాటమ్ లెంత్ కూడా బాగానే ఉందండి, థర్టీ నైన్ టు ఫార్టీ వరకు ఉంటుంది మనకి. ఇది కూడా ఎక్సెల్లో ఉందండి. Okay, nice coffee brown colour అనమాట, కాఫీ బ్రౌన్ కలర్. ఓకే, సో ఇదనమాట కాఫీ బ్రౌన్ కలరు, బాగుందండి ఇది కూడా కలరు. దీనికి వచ్చేసి మనకి ఇలా అనమాట. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది ప్రింటెడ్లో, ఫ్లవర్ ప్రింటెడ్లో వచ్చింది, creepers and all. And dupatta కూడా మనకి సేమ్ అదే డిజైన్లో ఉండి బిగ్ సైజ్ దుపట్టా ఇలా వచ్చింది అనమాట. కింద వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది అన్నిటికీ. దుపట్టా వచ్చేసి ఇది వచ్చేసి మనకి సేమ్ సేమ్ కలర్లోనే దుపట్టా అండ్ ప్యాంట్ వచ్చాయి అనమాట. Okay, nice coffee brown colour, చాలా బాగుందండి ఈ కలర్ కూడా. ఓకే, ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్ ఉంది. సో లార్జ్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. యాక్చువల్ సైజ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ అండి ఇది. ఓకే, సో ఈ కలర్లో ఇలా వచ్చింది దీనికి ఎంబ్రాయిడరీ. ఓకే, మొత్తం బుటీస్ వస్తాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు వస్తాయండి, ఇలా బుటీస్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా కింద బార్డర్ వస్తుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, అస్సలు ట్రాన్స్పరెంట్గానే ఉండదు ఇది. ఓకే, దీనికి వచ్చేసి మనకి బాటమ్ ఇలా వచ్చింది. ఓకే, ప్రింటెడ్ బాటమ్ ఉంటుంది మనకి ఇలా నైస్గా. టూ సైడ్స్ ఎలాస్టిక్ ఉంటుందండి ఇలా మనకి. ఓకే, దుపట్టా వచ్చేసి మనకి ఇలా సేమ్ మనకి బాటమ్ అన్నిటికీ బాటమ్స్ ఎలా ఉన్నాయో దుపట్టా కూడా అదే వచ్చిందండి. సో ప్యూర్ ఫ్యాబ్రిక్ తోటి ఇలా బాటమ్ వచ్చింది అనమాట. ఓకే, సో ఇలా అనమాట. ఇది కూడా colour and design combination print అది బాగుందండి దీనికి కూడా. సో ఇది కూడా మనకి లార్జ్ అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, కలర్ వచ్చేసి మనకి ఇలా డార్క్ బ్లూ కలర్లో ఉందండి. ఓకే, డార్క్ బ్లూ కలర్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సో ఇదండి నైస్ డార్క్ బ్లూ కలర్. ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట, ఇలా వస్తుంది దుపట్టా అంతా ఇలా వస్తుంది మనకి ప్రింట్. ఇది వచ్చేసి మనకి బాటమ్ అనమాట. ఓకే, సో ఇది బాటమ్, ఇది కూడా నైస్ కాంట్రాస్ట్లో వచ్చిందండి మనకి, బాగుంది ఇది కూడా. ఓకే, ఇదనమాట మనకి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది మనకి. ఓకే, ఇది కూడా లార్జ్ అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, బ్లూ ప్రైస్ చెప్పలేదు కదండి. ప్రైస్ ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ట్రిపుల్ నైన్ రూపీస్ అనమాట. జస్ట్ ట్రిపుల్ నైన్లో ఇంత మంచి బ్యూటిఫుల్ partywear లుక్లో ఉన్న cotton dresses అండి. Hundred percent pure cotton dresses. Top bottom వచ్చేసి ఇదనమాట. ఓకే, ఇది ఒక నాచు కలర్ అంటాం కదా అట్లా అనమాట. గ్రీన్లోనే డిఫరెంట్ షేడ్ అనమాట మనకి. ఓకే, గ్రీన్ అండ్ బ్రౌన్కి మిక్స్ కలర్ లాగా ఉంది. లుక్ వచ్చేసి మనకి ఇలా ఉంది. ఓకే, దీనికైనా మీకు మోడల్ పిక్ కావాలంటే కూడా నేను షేర్ చేస్తానండి, లేదంటే బాటమ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో వచ్చింది బాటమ్. ఓకే, దుపట్టా కూడా సేమ్ బాటమ్కి మ్యాచింగ్ అయ్యే దుపట్టానే వచ్చింది. ఓకే అండి. సో ఇది దుపట్టా. దుపట్టాకి చెప్పాను కదా, అన్నిటికీ ఇలా కింద బార్డర్ అయితే వస్తుంది. ఓకే అండి. ఇది కూడా మనము లార్జ్ అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఓకే, నాచు గ్రీన్ కలర్ అండి. సో డ్రెస్.